నీ ప్రేమ ఎంతో మధురమైంది నాయన. మా కొరకు ప్రాణం ఇచ్చింది నీ ప్రేమ. ప్రాణమిచ్చిన దేవుడు మా కొరకు ఏదైనా చేయగల శక్తిమంతుడు, సమర్థుడు నాయన. కయీను యొక్క క్రియలను చూసావు ప్రభు, ఏశావు యొక్క క్రియలను చూసావు. అలా నేను అతన్ని హాగారు కన్నీటితో ఎడారిలో ఏడుస్తుంటే ఆమె స్థితిని చూసావు నాయన. లేయా తన కుటుంబంలో తన భర్త వలన, ఇంటి వారి వలన, అందరి వలన అసహ్యానికి లోనై ఒంటరిగా అతని తన మనసులో వేదన పడుతున్న ఆ స్త్రీమూర్తి యొక్క వేదన, ఆమె అంతరంగంలో ఉన్న వేదనను చూసావు నాయన. 12 సంవత్సరాలు ధనమంతా అమ్ముకొని అన్ని డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా, ఏ వైద్యం చేయించుకున్నా పోనటువంటి రోగముతో ఉన్న రక్తస్రావ రోగంతో బాధపడుతున్న ఆ తల్లిని నువ్వు చూసావు ప్రభువా. అయా, మంత్రములు, చేతబడులు, అనేకమైనటువంటి భూత వైద్యములు చేయించిన ఆ కనాను దేశంలో ఎక్కడికి వెళ్ళినా పోనటువంటి ఆ చీకటి శక్తుల ప్రభావం తన కుమార్తె నుంచి విడిచిపోవాలని బయలుదేరి వచ్చినటువంటి ఆ కనాను స్త్రీ యొక్క విశ్వాసాన్ని, ఆ నిరీక్షణని, ఆ సహనాన్ని, ఆ ఓర్పుని చూసావు నాయన. అయ్యా నా తండ్రి, తల్లి లేని సమయంలో ఇస్సాకు కన్నీరు కారుస్తూ కన్నీటితో వేదంతో ఉన్నప్పుడు అతని యొక్క మనోదుఖాన్ని చూసావు నాయన. జీవిత భాగస్వామిని అతనికి అనుగ్రహించి ఆ దుఃఖ నివారణ కూడా ఇచ్చిన దేవుడు నీవే కదా ప్రభువా. హన్న దేవాలయంలో ఎందుకు ఏడ్చిందో నీకు తెలుసు ప్రభువా. యాకోబు రాత్రంతా రోషము కలిగి ఎందుకు ప్రార్థన చేశాడో నువ్వు చూసావు ప్రభువా. ఎజ్రా ఎందుకు ఉపవాసం ఉన్నాడో, నెహెమ్యా ఎందుకు ఉపవాసం ఉన్నాడో, అయ్యా నా తండ్రి ఆది సంఘం ఎందుకు ఉపవాసం ఉన్నదో, యెహోషాపాతు ఎందుకు ఉపవాసం ఉన్నాడో నీ కన్ను చూసింది కదా నాయన. 84 సంవత్సరాలు మందిరాన్ని విడవకుండా ఆ విధవరాలు ఎటువంటి పరిచర్య చేస్తూ పవిత్రమైన హృదయంతో నిన్ను సేవించిందో నువ్వు చూసావు కదా నాయన. తబితా యొక్క పరిచర్యలను చూసావు కదా నాయన. అపోస్తుల యొక్క సమర్పణను చూసావు కదా నాయన. యవన సేవకులైనటువంటి స్టెఫను, తిమోతి యొక్క సమర్పణను చూసావు కదా నాయన. నువ్వే కదా ప్రభు వారందరినీ బలపరిచి ఆశీర్వదించి హెచ్చించింది. ఈ రోజున మేము కూడా ఉపవాస ప్రార్థనలో నీ ప్రజలమైన మేము నీ సన్నిధిలోనికి వచ్చినాము నాయన. మమ్మల్ని అందరినీ కూడా ప్రభు మైళ్ళ దూరంలో, వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న మాకందరికీ ఇటువంటి అవకాశాన్ని కల్పించి ఈ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందరము కలిసి ఏకరీతిగా వాక్యం వినుటకు, ప్రార్థన చేయుటకు, పాడుటకు, స్తుతించుటకు, నీ యొక్క ఆశీర్వాదములు పొందుకొనుటకు ఇట్టి రీతిగా మాకు కృప దయచేసిన వాడు నీవే కదా నాయన. ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చుకోగలం ప్రభువా? అయ్యా, ఈ రోజున ఎంతో మంది నా తండ్రి గర్భఫలం లేని వారు, కృంగిన స్థితిలో ఉన్నవారు, కుటుంబ పరిస్థితులు సరిగా లేక మనశ్శాంతి నెమ్మది కోల్పోయినటువంటి వారు, దేహముల అనారోగ్యముతో ఉన్నవారు, అవివాహితులుగా ఉన్నటువంటి వారు, అయ్యా అనేకమైనటువంటి విషయాల్లో ముందుకు వెళ్ళిన బీడుబారిన స్థితిగా ఉన్నదని దుఃఖముతో ఉన్నవారు, అయ్యా నా తండ్రి, ఎన్నెన్నో రీతులుగా ఎన్నెన్నో చిక్కులతో ఉన్నవారు, ఆత్మ శక్తి కావాలని ఆశతో దాహంతో ఉన్నటువంటి వారు, ప్రార్థనా శక్తి కావాలని ఆశపడేవారు, దేవునితో నడవాలని రోషము కలిగినటువంటి వారు, ప్రతి హృదయాన్ని చూస్తున్న నా దైవమా, ప్రతి హృదయ అంతరంగమును ఎరిగిన నా దైవమా, ప్రతి జీవితానికి నీ కృప దయచేయమని అడుగుతున్నానయ్యా. ప్రతి ఒక్కరికి నీ సహాయాన్ని ఇమ్మని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరికి నీ దీవెన ఇమ్మని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరికి నీ క్షమాపణ దయచేయమని అడుగుతున్నాను. ప్రతి జీవితంలో ఒక మిరాకల్ జరుగునుగాక యేసునామములో, ఒక అద్భుత కార్యం జరుగునుగాక యేసునామములో. తండ్రి, నీ ప్రజలు దేవా, వారి జీవన వ్యాపారముల నుండి, వారి అన్నపానములు మాని, వారి అనుదిన కార్యక్రమముల నుండి బయటికి వచ్చి వారి నీ సన్నిధిలో లోపలికి వచ్చారయ్యా. నీ సన్నిధి లోపలికి వచ్చారు నాయనా. వారిని వట్టి చేతులతో పంపించే దేవుడు కాదు ప్రభువా. వారు కోరుకున్న వాటికన్నా గొప్పగా ఆశీర్వాదాలు వారికి ఇస్తానంటున్నావు నాయన. నా ప్రజలు అడిగింది కొంచెమే కానీ నేను ఆకాశం అంత విస్తారముగా నేను ఇవ్వబోతున్నాను దీవెనలు అన్నావు నాయన. వారు కోరుకున్నది కొంచెమే, వారికి తెలిసింది కొంచెమే, వారికి అర్థమైంది కొంచెమే, కానీ వారి భవిష్యత్తుని నేను అద్భుతంగా దీవించబోతున్నాను అంటున్నావు. మీ కృతజ్ఞత స్తోత్రాలు నాయన. ప్రతి బిడ్డ యొక్క భవిష్యత్తు నీ చేతిలో తీసుకుంటున్నావు నాయన. ప్రతి కుటుంబం యొక్క భవిష్యత్తు నీ చేతిలో తీసుకుంటున్నావు నాయన. ప్రతి ఒక్కరి యొక్క పరిచర్యలు నీ చేతిలో తీసుకుంటున్నావు నాయన. ప్రతి బిడ్డ యొక్క సమర్పణను చూస్తున్నావు నాయన. నిశ్చయముగాను మేలుతో వారిని, నీ గొప్పతనముతో వారిని గొప్ప చేయబోతున్నావు నాయన. మీ కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తున్నాను. దేవుని వల్ల నాకు సమస్తము సాధ్యమే, ప్రభు నాకు నిశ్చయముగా ఈ విషయంలో మేలు చేస్తాడని ఒక నిశ్చయతలోనికి, విశ్వాస బలములోనికి నీ ప్రజలు నడిపించమని అడుగుతున్నాను. అయా నా తండ్రి, విశ్వాసపు సంభాషణ వారి నోటుంచమని అడుగుతున్నాను నాయన. నీ కృప వెంబడి కృపను వారికి ఇవ్వమని, బలపరచమని యేసునామములో అడుగుతున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్. దయచేసి.